క్రైస్త ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లస్ కామన్ గారి సంకలనం నుండి ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖు కొరకైన వాగ్దాన్ని ఏలియా వంటి స్వభావం గల మనుష్యుడే యాక్కువ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచ్చిన అందుకు దేవునికి వందనాలు రేగు చెట్టు క్రింద చతికిలబడ్డాడు మనలాగే మనం తరచుగా చేసినట్టే దేవుని మీద సనుక్కున్నాడు ఫిర్యాదు చేశాడు మనకులాగానే అతనిలోనూ అపనమ్మకం చోటు చేసుకుంది అయితే నిజంగా దేవునితో సంబంధం ఏర్పడిన తరువాత మాత్రం కథ మలుపు తిరిగింది మన వంటి స్వభావం గల మనుషుడే అయినప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేస్తాడు ఇంతకన్నా శ్రేష్టమైన ఆనందం మరొకటి లేదు ఏలియా కేవలం ఆసక్తితోనే ప్రార్థన చేయలేదు ప్రార్థన పూర్వకంగా ప్రార్థించ ప్రార్థిస్తూనే ఉన్నాడు ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏమిటి మనం వదలకుండా ప్రార్థించాలి కరిమేలు పర్వత శిఖరం మీదకి ఎక్కిరండి విశ్వాసానికి ప్రత్యక్షంగా కనిపించేదానికి సామ్యం కుదిర్చే వైనాన్ని వినండి ఆకాశం నుండి అగ్ని దిగిరావడం కాదు ఇప్పుడు కావలసింది ఇప్పుడు ఆకాశం నుండి జలధారలు కురియాలి అగ్నిని అవరోహణం కమ్మని ఆజ్ఞాపించిన మనిషి ఇప్పుడు అదే పద్ధతిలో అదే సాధనాన్ని ఉపయోగించి వర్షాన్ని రప్పించాలి ఏలియా నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచు నువ్వు అని రాయపడి ఉంది అంటే అన్ని ధ్వనులను ఏకాగ్రతకి భంగం కలిగించే శబ్దాలు దూరంగా ఉంచాడన్నమాట ఇలాంటి భంగిములో దుప్పటి ముసుకేసుకుని బయట ఏం జరుగుతుందో కనిపించకుండా అన్నమాట సేవకుని పిలిచి నువ్వు పైకి సముద్రం వైపుకి చూడమన్నాడు అతడు వెళ్లి చూసి తిరిగి వచ్చాడు ఏం లేదు అన్నాడు ఈ పరిస్థితులు మనం ఏం చేస్తాం నేను ముందే అనుకున్నానులే అంటామేమో మేము ప్రార్థించడం చాలిస్తా ఏలియా అలా చేస్తాడా లేదు మళ్ళీ వెళ్ళు అన్నాడు సేవకుడు తిరిగి వచ్చి ఏం లేదు మళ్ళీ వెళ్ళు ఏం లేదు కొంతసేపటికి అతడు తిరిగి వచ్చినప్పుడు మనిషి అంత మేఘం కనిపించింది అన్నాడు ఏలియా చెయ్యి అర్ధింపుగా పరలోకం వైపు చాపబడింది జవాబుగా వర్షం క్రిందికి దిగింది ఎంత త్వరగా కోసిందని తన పంచ కళ్యాణి గుర్రాల సహాయంతో ఆహాబు సమరయ ద్వారానే చేరలేకపోయాడు ఇదే విశ్వాసానికి ప్రత్యక్షానికి సామ్యం చెప్పే ఉపమా ఇలా ప్రార్థించడం నీకు తెలుసు పనులను సాధించే ప్రార్థనకి తెలుసా కనిపిస్తున్న పరిస్థితులు ఎంత నిరాశజనకంగానైనా ఉండొచ్చు కానీ వాటిని లెక్క చేయవద్దు మన పరమ తండ్రి పరలోకంలో ఉన్నాడు ఆలస్యం చేయకుండా ఆయన మంచితనంతో మన భాగమే ఆలస్యం చేయకుండా ఆయన మంచితనంలో ఒక భాగమే మనకి లాభం ముగ్గురు పిల్లలు విశ్వాసానికి నిర్వచనాలు చెప్పారు మొదటి బాలుడన్నాడు విశ్వాసం అంటే క్రీస్తును పట్టుకో రెండవ పిల్లవాడు పట్టుకునే ఉండడం అన్నాడు మూడో పిల్లవాడు ఎప్పటికీ వదలకపోవడం అన్నాడు తుమ్మ జిగురులాగా అంటి పెట్టుకుని వదలని విశ్వాసమిది హెలూయా